హాయ్ బ్రదర్, ఇప్పుడే pekamedalu అనే ఒక మంచి సినిమా చూసిన, చాలా అంటే చాలా బాగుంది. అసలు నిజంగా ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఈ సినిమా ఇంత బాగా రావడానికి మనకు మెయిన్ కారణం డైరెక్టర్ అనమాట. సూపర్ గా ఉంది సినిమా. ఎక్కడ కూడా ఇంత అంటే ఇంత కూడా కాంప్రమైజ్ కాలేదు. ప్రొడక్షన్ వాల్యూస్ అయితే హైలైట్ అనమాట. ప్రతి చెప్తాను నిజంగా నా పేరు సినిమా తర్వాత అన్న ఎలాంటి సినిమా తీస్తారా ఏంటి అనుకున్నా. అన్నయ్య ఎక్కడ ఉన్నావు అన్నయ్య? అన్నయ్య హీరో గారు సార్ రండి. అయ్యో బ్రో రండి బ్రో. అసలు మామూలుగా లేదు, చాలా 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 బాగుంది భయ్యా సినిమా ఫుల్ లెంత్ గా. అంటే చాలా మంది అసలు సినిమా స్టార్ట్ అయినప్పుడు కొంతమంది గ్యాప్ వచ్చింది అనుకోండి, సూపర్ అన్న హైలైట్ సినిమా. నిజంగా నా పేరు సినిమా, నా పేరు సినిమా తర్వాత ఒక మంచి సినిమా తెలుగు ఇండస్ట్రీలో సూపర్. నిజంగా ఈ ఫ్రైడే రిలీజ్ అయిన సినిమాలో is the best cinema భయ్యా. చాలా బాగుంది, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిపోతుంది. నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందంటే గాల్లో మేకలు అదేమంటారు మేడలు కట్టేస్తారు. అలాంటి వాళ్ళకి మాత్రం ఒక మంచి చక్కటైన మెసేజ్ ఇచ్చారు, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఊహించుకుంటారు నైట్ నైట్ గా ఏదో అయిపోవాలి, సంపాదించాలి, గొప్పలు అయిపోవాలనుకుంటారు. కానీ కష్టపడితేనే ఏదైనా సంపాదించగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. అలాంటి వాళ్ళకి నిజంగా నిజంగా హీరో గారి క్యారెక్టర్ అయితే అద్భుతం. నిజంగా ప్రతి సినిమాలో ఈ క్యారెక్టర్ వైజ్ అయితే వేరే లెవెల్ భయ్యా, చాలా బాగుంది. అలాగే హీరోయిన్ గారు నిజంగా చాలా బాగా యాక్ట్ చేశారు, సూపర్ భయ్యా, చాలా చాలా బాగుంది. హలో మేడం, అసలు ఒక 1 మినిట్ ఒక్క నిమిషం బ్రదర్, చాలా బాగుంది అసలు నిజంగా సూపర్ మేడం. నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎంతమంది హీరోయిన్లు వచ్చినా నిజంగా చెప్తున్నా, తన క్యారెక్టర్ ఒక డిఫరెంట్ క్యారెక్టర్, తన జోనర్ సూపర్ కనిపిస్తుంది, చాలా బాగుంది మేడం, సూపర్ మూవీ. ప్రతి ఒక్కరు అసలు మిడిల్ క్లాస్ వాళ్ళైతే ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, సూపర్ సూపర్ హిట్ మూవీ భయ్యా, నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఎవ్రీథింగ్ బీజం అయితే చాలా బాగుంది. కెమెరామెన్ గారు నిజంగా లొకేషన్స్ కానీ ఎవ్రీథింగ్ సూపర్ పర్ఫెక్ట్ సినిమా భయ్యా. రేపు ఫ్రైడే కదా, చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. Is first of all ప్రతి ఒక్కరు చూడాల్సింది నిజంగా pekamedalu, మిస్ అవ్వద్దు, సూపర్ హిట్ మూవీ భయ్యా. Thank you.
Pekamedalu cinema చూసిన భయ్య, చాలా అంటే చాలా బాగుంది మూవీ అయితే. ప్రతి ఒక్క ఫ్యామిలీ వచ్చి చూడదగ్గ సినిమా. ప్రతి ఒక్క సెంటిమెంట్ ఫ్యామిలీలో సెంటిమెంట్స్ ఏవైతే విధంగా ఉంటాయో, ఒక బ్రదర్ సెంటిమెంట్ అయినా, భార్య భర్త సెంటిమెంట్ అయినా, ఒక ఊహలో బతికేస్తుంటారు అందరూ. అరే మనం ఒక ఆంటీని పటాయిస్తే మనం ఏదో ఇక సాధించేసి ఏమంటారు లక్ష లక్షలు సంపాదిద్దామని చెప్పేసి, ఎప్పుడైనా సరే మన కష్టమే మనకి మన ఫలితం దక్కుతుంది, మన ఫ్యామిలీని కాపాడుతుంది. కంపల్సరీ ఎవరైతే అరే మన వైఫ్ను వదిలేసి లేకపోతే ఆ కష్టాన్ని వదిలేసి బయటికి వెళ్ళేసి ఏదో బతికేద్దామని చెప్పేసి ఊరిలో బతికే వాళ్ళకి అందరికీ ఒక్కసారి pekamedalu సినిమా చూడండి. మళ్ళీ ప్రొడక్షన్ వాల్యూ సార్ చాలా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూ, హీరో గారి క్యారెక్టర్, అనసూయ క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది. హీరోయిన్ క్యారెక్టర్ మాత్రం అసలు వేరే లెవెల్, ఎక్స్ట్రీమ్ లెవెల్ యాక్ట్ చేసింది హీరోయిన్ అయితే, చాలా బాగుంది. Compulsory sir, sir congratulation sir, what a film sir, what a film sir. నా పేరు శివ సినిమా చూసిన తర్వాత నేను ఏమంటారు ఎట్లయితే భయపడ్డానో, ఈ సినిమా చూసిన తర్వాత ఒక తెలుగులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ సార్.
చాలా మంచి మూవీ. ఫస్ట్ హాఫ్ అని సెకండ్ హాఫ్ అని మీ క్యారెక్టర్ నేను ఫ్యాన్ అయిపోయినా. హీరోయిన్ క్యారెక్టర్ అయితే హ్యాండ్సమ్ హీరోయిన్ క్యారెక్టర్ అయితే చాలా బాగా చేసింది. కంపల్సరీ మళ్ళీ తెలుగులో ఇలాంటి ఫిలిమ్స్ తీయాలి, ఇలాంటి ఫిలిమ్స్ రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. All the best for future sir. Wonderful movie. Compulsory pekamedalu వచ్చి సినిమా చూడండి. హ్యాట్స్ ఆఫ్ మూవీ, మంచి బ్లాక్ బస్టర్ ఇటు వీకెండ్ కంపల్సరీ pekamedalu వచ్చి చూసి ఎంజాయ్ చేసేదాకా సినిమా. Thank you.
భయ్య pekamedalu నిజంగా ప్రతి ఒక్క విలేజెస్లో, పల్లెటూరులో జరిగే రొటీన్ స్టోరీ. తినడానికి తిండి లేకపోయినా మగాడు చాలా గర్వంగా అరే నేను ఏదైనా చేయగలను, చేస్తాను అనే పల్లెటూరులో జరుగుతున్నది. సినిమా మాత్రం నిజంగా పీక్స్ అని చెప్పాలి. ఇండిపెండెంట్గా బతకడం అనేది చాలా కష్టం. బట్ ఈ సినిమాలో హీరోయిన్ గారు నిజంగా వేరే లెవెల్ యాక్టింగ్ చేశారు. తీసిన అక్కడక్కడ కొన్ని కొన్ని సీన్లు ఉన్నాయన్న ప్రతి ఒక్క పల్లెటూరులో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరికి అటాచ్ అవుతుంది. ఎందుకంటే మన దగ్గర ఏం లేకపోయినా అవతల వారికి షో ఆఫ్ చేసి మనం కూడా రిచ్గా బతకాలి అనే ఆలోచన ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనకున్న దాంట్లో హ్యాపీగా ఉంటామో మన లైఫ్ ఉంటుంది అని చూపించారు సినిమాలో. నిజంగా వేరే లెవెల్ అనిపిస్తుంది అన్న సినిమా. నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. సో థియేటర్ రండి.
pekamedalu movie చాలా బాగా తీశారు. డైరెక్టర్ గిరి గారు, డైరెక్టర్ చాలా మంచి స్టోరీ రాశారు. రాకేష్ గారు కూడా చాలా మంచి ఇది స్టోరీ రాశారు. నాకు నచ్చింది. ఏంటంటే ఆడవాళ్ళకి చాలా మెసేజ్ లాగా ఉంటుంది ఇది.
భయ్యా, pekamedalu సినిమా ఇప్పుడే చూసా, చూసి ఇలాగ బయటకు వస్తున్నా. సినిమా మాత్రం హైలైట్ ఉంది భయ్యా.
అన్న ఇప్పుడే చూశాను pekamedalu సినిమా అయితే చాలా చాలా బాగుంది. మన చుట్టుపక్కల 2-3 ఇళ్లలో ఇలాంటి ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన బావ అయితే మన అన్న అయితే ఇలా క్రూయల్ గా ఉంటారనమాట. ప్రతి ఇంట్లో జరిగే సిచ్యువేషన్ ని డైరెక్టర్ గారు చాలా చాలా బాగా కనెక్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతాను. ఇలాంటి ప్రాబ్లం లేని ప్రతి ఇల్లు లేదనమాట. అంత బాగుంది. హీరో గారి పెర్ఫార్మెన్స్ అయితే చాలా చాలా బాగుంది. హీరోయిన్ గారు అయితే అసలు జీవించారని చెప్పాలి, అంత బాగుంటుంది. ఆ క్యారెక్టర్ అయితే చాలా చాలా కనెక్ట్ అవుతారు. డైరెక్టర్ నేలగిరి గారు అయితే చాలా చాలా బాగా తీశారండి. విజువల్స్ పరంగా కానీ, డైరెక్షన్ పరంగా కానీ, స్టోరీ పరంగా చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ ప్రొడ్యూసర్ రాకేష్ గారు చాలా మంచి సినిమా ఇచ్చారు. ఈ సినిమా అయితే ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అనమాట.
చాలా బాగా చేశారండి. Hero heroine wonderful performance. First ఇట్లాంటి స్క్రిప్ట్, ఇట్లాంటి స్టోరీ అంత ఈజీగా తెలుగులో రావు.
Heroine గారు యాక్టింగ్, హీరో గారు యాక్టింగ్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్.
ఇప్పుడే pekamedalu సినిమా చంపేసిన అన్న.
కంపల్సరీ pekamedalu చూస్తే మాత్రం ఫస్ట్ ఒక 10-15 మినిట్స్ మాత్రము ఒక మామూలు సీరియల్ లాగా అనిపిస్తుంది.
నిన్ను విలన్ గానే చూసిన నేను ఇంతగాని. ఎంత న్యాచురల్ గా హస్బెండ్ క్యారెక్టర్ ఏ రేంజ్ లో చేయాలో ఆ రేంజ్ లో చేసిన ఉన్నా.
దాని తర్వాత సెకండ్ మామూలు అయితే ఇక వేరే కంపల్సరీ థియేటర్ వాచ్
మామూలుగా ఎంత న్యాచురల్ వచ్చిందంటే వాళ్ళ సీన్లు, గొడవ సీన్లు, డ్రింకింగ్ సీన్లు, రొమాన్స్ సీన్లు, అంటే ప్లస్ రిచ్ ఏ
చాలా బాగుంది. వాచ్
నాకు అయితే నాకు అసలు నాకు అది
నాకు చెప్తే నేను చేసుకుంటా, నాకు ముందే
మామూలు కాదు. స్టార్టింగ్ నుంచి చూస్తున్నా, అంటే మెల్లమెల్లగా క్యారెక్టర్ అయిపోతూనే ఉంది. లాస్ట్కి వచ్చేసరికి నేను క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా, ఇది కలిసిపోతారేమో అని అనుకున్నాను నేను లాస్ట్. భయ్యా యాక్చువల్లీ అర్థం కాదు మీకు, ఆడియన్స్ మీరు అందరు సినిమా చూడండి, మీకు అర్థం కాదు. ఎంత బాగుందండి సినిమా. రఘువరన్ బీటెక్ బలగంలో గొడవలు ఉంటాయి చూసా, బలగం రీసెంట్ గా ఫుల్ బ్లాక్ బస్టర్ బలగం మూవీ.
మంచి చెప్తా, నాకు చెప్తే
అట్లా ఫుల్ గొడవలు ఇందులో, పంచాయతీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఒక భార్య భర్తల మధ్య అండర్స్టాండింగ్ అనేది 100% కావాలి భయ్యా. అది మిస్ అయ్యి భర్త అనేటోడు తాగుతూ ఇట్లా అప్పులు చేస్తూ ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనేది వాళ్ళు ఈ సినిమా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా మాత్రం పక్కా చూడాల్సిన మూవీ భయ్యా. లేకపోతే డైరెక్టర్ గారు ఎంత బాగా చూపించారంటే వేరే లెవెల్ భయ్యా. అసలు ఇలాంటి సినిమాని ఒక ప్రొడ్యూసింగ్ చాలా లో బడ్జెట్ చేయడం అనేది చాలా అసలు రాకేష్ అన్నకైతే మామూలు కాదు, హ్యాట్సప్ అసలు ఆయనకి. మీరు ఇలాంటి సినిమా స్టోరీని సెలెక్ట్ చేసి ఇంత బెస్ట్ అవుట్, ఇంత best movie మాకు. Thank you bro.
Thank you, thank you.
మామూలు కాదు, ఆల్ the best. ఇంకా మామూలుగా పెద్ద కెరీర్ ఉంది, ఇది మాత్రం బ్లాక్ బస్టర్ భయ్యా.
Thank you.
మామూలు సినిమా అందరు చూడండి, అసలు మిస్ అవ్వకండి. నాకైతే తరలి ఫుల్ నచ్చింది.
అలా ఇప్పుడే pekamedalu movie చూసాను ప్రీమియర్ షో. చాలా సూపర్గా ఉందన్న. ఈ చాలా మంది గాలిలో మేడలు కడుతుంటారు కదా, ఈ రియల్ లైఫ్ చాలా మంది ఇప్పుడు మాత్రం థియేటర్లో వచ్చి చూస్తే.
ఇప్పుడే pekamedalu సినిమా చూసాను. ఈ సినిమా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే, చాలా మంది అన్న మన ఊహల్లో బతికేస్తుంటారు, ఒక భ్రమలో బతుకుతుంటారు. ఈ సినిమా చూసిన తర్వాత భ్రమలో బతుకుతుంటే రియల్ లైఫ్ లో ఏం జరుగుతుందో చూడాలి. ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా నాకు నచ్చిన పాయింట్ ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క ఫ్యామిలీతో చూడాలి ఈ సినిమాని. ఎందుకంటే అంత బాగుందన్న ఈ సినిమా అయితే. ఒక ఫ్యామిలీ చూసామనుకో, ఆ సినిమా మనకి ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని అర్థమవుతుందన్న. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. pekamedalu యాక్టింగ్ చేసిన ప్రతి ఒక్కరు చింపేశారని చెప్తున్నా. ఆ హీరోయిన్ గారు అయితే ఇంకా ఆ క్యారెక్టర్ లో వదిలిపోయారన్న. ఆ హీరో గురించి అయితే ఇంకా నెగిటివ్ క్యారెక్టర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందన్న. మన రాకేష్ గారు ప్రొడక్షన్ చాలా బాగుంది. సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడండి. Thank you, thank you.
ఇప్పుడే చూసిన బ్రో pekamedalu movie అనేది ఎక్సలెంట్ ఉంది. మూవీ మాత్రం రియల్ ఇన్సిడెంట్ లెక్క ఇంట్లో ఎలా అయితే జరుగుతుందో, కొంతమంది రిచ్ కోసం, రిచ్ లైఫ్ కోసం వాళ్ళ లైఫ్ని వాళ్ళే నాశనం చేసుకుంటారు. ఈ సినిమా అయితే బెస్ట్ ఎగ్జాంపుల్ మూవీ అయితే. హీరో గారి యాక్టింగ్ మాత్రం ఎరగదీసేసాడు భయ్యా.
Pekamedalu movie natural realistic performances.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.